మంచి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవాలి, హెయిర్ వాష్ ప్రాబ్లం ఏంటి మరి? ఓన్లీ ఇప్పుడు మీరు ఇప్పుడు మనం మాట్లాడగలిగిన ఫంక్షన్స్కి వెళ్ళి మేకప్ చేసి డబ్బులు కూడా సంపాదించుకోవచ్చు. అంటే ఇది కూడా ఒక ఆప్షన్ లాగా ఉంది. థ్రెడ్డింగ్ మీన్స్ ఐబ్రోస్. ఈ కాలంలో ఎవ్వరు చూడు.
ఈరోజు మహబూబ్నగర్ ఫస్ట్ మన మహబూబ్నగర్ ఫస్ట్ నవరత్నాల సెంటర్ని మన ఎమ్మెల్యే గారైన మహబూబ్నగర్ శాసనసభ్యులు గారైన ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి సార్ తన సొంత నిధులతోటి స్థాపించిన మహబూబ్నగర్ ఫస్ట్ ట్రైనింగ్ సెంటర్కు మరి Tribal Welfare Junior College and Nagarkurnool district నుండి నియర్లీ 50 మెంబర్స్, 55 మెంబర్స్ వరకు వాళ్ళు ఇక్కడికి అవగాహన సదస్సు కింద, ఇండస్ట్రియల్ టూర్ కింద విజిట్ చేయడానికి వచ్చారు. వారు ఇక్కడ అన్ని కార్పొరేట్ వ్యవస్థలో ఉండే ఈ యొక్క ట్రైనింగ్ సెంటర్ని చాలా ఆనందంగా వాళ్ళు అనుభవ ఇది చేసే అంటే చూసి చాలా మంచిగా ఉందనేసి వాళ్ళకు మంచి అవగాహన కలిగింది. ఇంకో ఈ యొక్క బ్యూటీషియన్ కోర్సు ద్వారా వాళ్ళకి అంటే ఫర్దర్లో ఏవైనా సరే ఒక ఈ విద్యతో పాటు ఏదైనా స్కిల్ ఉంటే ఏదైనా బిజినెస్ చేసుకోవచ్చు, తన సొంత కాళ్ళపైన నిలబడవచ్చు అనే అవగాహన కింద మేము ఈ బ్యూటీషియన్ కోర్సుని వాళ్ళకు కల్పిస్తున్నాం, చూపిస్తున్నాం. Thank you. నా పేరు నిజలింగప్ప. నేను ఇక్కడ మహబూబ్నగర్ ఫస్ట్ నవరత్నాలు కోఆర్డినేటర్.
ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల కాలేజ్ నుంచి వచ్చినామన్నమాట. అయితే మాకు పిఎం శ్రీ ప్రధానమంత్రి స్కూల్ రైజింగ్ ఆఫ్ ఇండియా అనే ఒక స్కీమ్ నుంచి మా స్కూల్ సెలెక్ట్ అయింది. అక్కడ మాకు ఆ నిధుల ద్వారా మాకు ఒక బ్యూటీషియన్ వొకేషనల్ అపాయింట్ చేయడం జరిగింది లాస్ట్ నవంబర్లో. ఆ రకంగా స్టూడెంట్స్ ఒక ఎడ్యుకేషనే కాకుండా వాళ్ళకి ఏ రంగంలో ఇష్టం ఉంటే ఆ రంగం వైపు వెళ్ళొచ్చు అన్నట్టు మాకు కొన్ని కోర్సెస్ ఇచ్చిండ్రు సార్. అట్లా మాకు ఇద్దరు టీచర్లను అపాయింట్ చేసిండ్రు. అందులో భాగంగా మేము ఈ విజిట్కి రావడం జరిగింది. నిజంగా ఇక్కడికి రావడం చాలా, నేను ఈ మాది మహబూబ్ నగరే, కానీ నేను బయట నుంచి చూసిన లోపల ఇంత పిల్లలకి ఆపర్చునిటీ ఉందన్న విషయం నాకు లోపలికి వచ్చినాక తెలిసింది. చాలా హ్యాపీగా ఉంది సార్. మా పిల్లలు దీనివల్ల నేర్చుకొని ఆ రంగంలో డెవలప్ అయ్యి వాళ్ళు అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలంటే వీలు అవ్వదు కదా, వాళ్ళకి ఇష్టమైన రంగంలో వాళ్ళు అభివృద్ధి చెందించుకొని వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడడానికి ఇదొక స్వర్ణావకాశంగా మేము భావిస్తున్నాం సార్.
ప్రియ, నేను జూనియర్ ఫస్ట్ బైపీసీ చదువుతున్నాను. మేము ఆచంపేట్ టీజీడబ్ల్యూఆర్జేసీ గర్ల్స్ ఐనోల్ నుంచి వచ్చినాము. ఇక్కడ మాకు ఆ స్టడీస్తో పాటు వొకేషనల్ స్టడీస్లో బ్యూటీషియన్ అండ్ స్టిచ్చింగ్ నేర్పించారు. మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎస్ శ్రీనివాస్ రెడ్డి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మేము తనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం నుంచి మేము మా స్టడీస్తో పాటు ఇంకా బ్యూటీషియన్ ఇవన్నీ నేర్చుకుంటున్నాం. ఇక్కడ వచ్చినామంటే చాలా మంచిగా అనిపించింది మాకు. బ్యూటీషియన్తో పాటు టైలరింగ్, స్టిచ్చింగ్, ఇంకా చాలా కోర్సెస్ ఇక్కడ ఉన్నాయి. దీని నుంచి మేము నేర్చుకొని స్టడీ కాకుండా ఇంకా మాకు పర్సనల్గా వొకేషనల్ నుంచి కూడా మేము డెవలప్ అవుతామని. Thank you.
నా పేరు ఎం మనుష. మేము ట్రైబల్ వెల్ఫేర్ గురుకులం నుంచి వచ్చాము. టీటీడబ్ల్యూఆర్జేసి అచ్చంపేట ఐనూల్ పీవీటీజీ మా స్కూలు. మేము ముందుగా thanks చెప్పుకోవాల్సింది మన ఎమ్మెల్యే గారికి. మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ చదువులోనే కాకుండా ప్రతి ఒక్క రంగంలోనూ ముందు ఉండాలని సహకరిస్తున్న మన గవర్నమెంట్కి ధన్యవాదాలు, మా యొక్క ప్రత్యేక నమస్కారాలు తెలుపుకుంటున్నాము. ఇంకా బ్యూటీషియన్ అనేది కోర్స్ అనేది వొకేషనల్ కోర్స్ అయినప్పటికీ చదువుతో పాటు అది కూడా ఉండాలని చేస్తున్నందుకు ధన్యవాదాలు. మేము ఇక్కడ వచ్చినందుకు ఇక్కడ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ చూస్తుంటే ఇది బ్యూటీషియనే కాదు, టైలరింగ్ ఉంది, కంప్యూటర్ ఉంది, ఇవి కూడా మేము చూస్తున్నాము. ఇవి కూడా బాగున్నాయి. ధన్యవాదాలు.